నమస్తే, T9News కి స్వాగతం. కొమురం భీం ఆసిఫాబాద్ జిల్లాలోని సిర్పూర్ కాన్ఫరెన్స్ లో కౌటాల మండలంలో ఎస్టీ వారు వారి యొక్క జెండా ఆవిష్కరణ చేశారు. దీనికి మండలంలోని ప్రజలు అందరూ రావడం జరిగింది. వారి యొక్క ఆటపాటలతో, నృత్యాలతో ఈ యొక్క జెండాను ఆవిష్కరించడం జరిగింది. దీనికి పోలీస్ డిపార్ట్మెంట్ అయినటువంటి ఎస్ఐ ఈ జెండా ఆవిష్కరణలో పాల్గొనడం జరిగింది. వారికి సెక్యూరిటీ ఇవ్వడం జరిగింది. విజయవంతంగా జెండా ఎగరవేయడం జరగడంతో పాటు వారి మీటింగ్ ని పెట్టుకోవడం, వారి యొక్క అభిప్రాయాలను ఆ కులం యొక్క తెగల జాతి అటువంటి మన్నేవారు, కోయవారు మరియు వివిధ రకాల జాతులైనటువంటి వారు పాల్గొని ఈ యొక్క కార్యక్రమాన్ని విజయవంతం చేసుకొని బయలుదేరినారు.
Welcome to T nine News. Komaram Bheem district Asifabad జిల్లాలోని సిర్పూర్ కాన్స్టిట్యుయెన్సీ కౌటాల మండలంలో జరిగినటువంటి ఎస్టీ వారి ఈ యొక్క కులం అయిన కోయ మరియు మన్యవారి యొక్క జెండా ఆవిష్కరణ జరిగింది. ఆ జెండా ఆవిష్కరణలో ఈ యొక్క మండలంలోని ప్రజలందరూ పాల్గొనడం జరిగింది. ఈ ప్రజలు వారి యొక్క నృత్యాలతో మరియు వారి యొక్క వేషధారణతోటి ఈ యొక్క కౌటాల మండలంలోని వారి యొక్క గ్రామాలుగా గ్రామాలన్నీ కలిసి ఒక్కదాటిగా వచ్చి వారు వారి యొక్క ఒక ఒక సమావేశం చేసుకొని వారి యొక్క సమ్ ప్రాబ్లమ్స్ చెప్పుకోవడం మరియు వాళ్ళ యొక్క కులాల యొక్క వర్గీకరణ యొక్క వ్యవస్థను గురించి మాట్లాడుకోవడం జరిగింది. దీనికోసం T nine news Poshanna గారు వీడియో తీసుకోవడం జరిగింది. Thank.
జై ఆదివాసీ, జై ఆదివాసీ, ఆదివాసుల ఐక్యత, ఆదివాసుల ఐక్యత.
ఆదివాసులను ఆదివాసులను గుర్తిస్తూ ప్రపంచ ఆదివాసీ దినోత్సవం ఇచ్చింది. అప్పటి నుండే మనం ప్రపంచ ఆదివాసీ దినోత్సవం జరుపుకుంటున్నాం. ఇంకోటి, ఈరోజు మనం ఒక ఇక్కడ ఉన్నాయి ఒకటే రెండు మూడు తెగళ్ళు ఉన్నాయి, కానీ మన తెగళ్ళన్నీ తొమ్మిది తెగళ్ళు. ఎక్కడున్నా తొమ్మిది తెగళ్ళు అన్నదమ్ముల్లాగా ఉండాలి, కలిసి మండిగా ఉండాలి. ఈరోజు మరి ప్రపంచ ఆదివాసీ రావడానికి ఇంకో స్పెషల్ కూడా ఉంది. ఏముంది? రాఖీ పౌర్ణమి. అంటే అన్నదమ్ముల్లాగా కలిసి ఉండాలి, మనం కూడా ఐక్యతగా ఉండాలి. ఏదైతే మన ఆ రోజు చదువులు లేకున్నా కానీ నిజం నిజం ప్రభుత్వాన్ని గడగడలాడించినటువంటి మన ఆదివాసి ముద్దు బిడ్డ కుమరం భీమ్ మన జిల్లా వాసుడే కావడం మనకు కూడా గొప్ప సంతోషం. ఆయన అయితే ఆ రోజులో ఎప్పుడైతే ఐక్యరాజ్య ఎప్పుడైతే అక్షరాలు రానప్పుడు వంటి కాలంలోనే ఆయన ఆ రోజు అంత నిజం నిజం ప్రభుత్వాన్ని గడగడలాడించి మన భూమి కోసం, భుక్తి కోసం, నీటి కోసం పోరాడి మన కోసం ఏదైతే ప్రాణాలు అర్పించిందో ఆ ప్రాణాలకు త్యాగంగానే అన్ని దేశాల అన్ని మన దేశం భారతదేశంలో కానీ తెలంగాణ రాష్ట్రంలో కానీ పోడు భూములు అందరం కూడా కల్టివేషన్ చేయాలి. పోడు భూములు అంటే జంగల్ భూములు కొట్టి వ్యవసాయం చేసుడు. కానీ మిగతా ట్రైబల్ కుల మిగతా కులాలన్నీ ఉన్నాయి, బీసీ ఆర్ఏ వాళ్ళందరికీ గుర్తించకుండా మన ఏదైతే మన పోరాట యోధుడు కుమరం భీమ్ ఆ రోజు ఆశయ సాధన చేసిండో ఆ పాలివత్తంగా ఉద్దేశం నుంచి మనకు ఆర్ఓఎఫ్ఆర్ చట్టం వచ్చింది. ఆర్ఓఎఫ్ఆర్ చట్టం అయితే ఎక్కడ ప్లాంటేషన్లు పెట్టినా, ఎక్కడ జంగల్లో ఉన్నా, దున్నుకున్నా భూమి ఎట్లానో మనకి ఎక్కడైతే హక్కు పత్రం ఇచ్చారో అక్కడ ఎక్కడంటే కూడా హక్కు పత్రాలను గుంజుకోరు, భూములు గుంజుకోరు. మీ దగ్గర ఉన్న భ్రమ తీసేయండి. గిరిజనుల భూములు ఎక్కడ కూడా తీసుకోరు, గిరిజనేతల భూములే తీసుకుంటారు. అది గవర్నమెంట్ కానూన్ ఉంది. ఇంకోటి ఏంటంటే మనం ఏదంటే పండుగ వచ్చిందా జరుపుకుంటాం లేదు, మనం ఒక ఐక్యతగా ఉండాలి. మన సమస్యలు వచ్చినప్పుడు పోరాడడానికి సిద్ధంగా ఉండాలి. ఈ అవకాశం ఇచ్చినటువంటి అధ్యక్షుల గారికి ఈ సభను ఉద్దేశించి మాట్లాడాల్సిన కోసం. జై కొమరం భీమ్. ఆదివాసీల ఐక్యత, ఆదివాసీల ఐక్యత.
అందరికీ ఆదివా ప్రపంచ ఆదివాసీ దినోత్సవం అట్లనే రాఖీ పండుగ శుభాకాంక్షలు. మరి ఏదైతే ఆదివాసీల తెగలు ముప్పై మూడు తెగలు, దాదాపుగా మూడు వందల తెగల ఆదివాసీ తెగలు ప్రపంచంలోనే అంతరించిపోతున్నటువంటి తరుణంలో ఆదివాసీలు భాష కోల్పోతున్నారు, సంస్కృతి కోల్పోతున్నారు, యాస కోల్పోతున్నారు. కాబట్టి జాతులన్నీ కూడా అంతరించిపోతున్నటువంటి తరుణంలో ఆ జాతులను కాపాడుకోవడానికి ఐక్యరాజ్య సమితి పంతొమ్మిది వందల తొంభై నాలుగులో ప్రపంచ దేశాలని సమావేశపరిచి ఒక నిర్ణయం తీసుకోవడం జరిగింది. ఆదివాసీ ఆదివాసీల కొరకు సంక్షేమ పథకాలను ఏర్పాటు చేస్తూ ఆదివాసీలకు ఒక రక్షణ కల్పించేటటువంటి ఈ ప్రపంచ ఆదివాసీ దినోత్సవంగా పిలుచుకోవడం ఈరోజు జాతి యొక్క ఔన్నత్యానికి నిర్ణయాలు తీసుకో నిర్ణయాలు తీసుకోనేటటువంటి సమయాన్ని కేటాయించడం, ప్రపంచ దేశాలన్నీ కూడా ఆదివాసీల వైపు చూసేటటువంటి ఈ రోజుని మనకు ఐక్యరాజ్య సమితి ప్రకటించడం జరిగింది. కాబట్టి ఏదైతే ఐక్యరాజ్య సమితి మన జాతి ఔన్నత్యానికి ఈ రోజుని జరుపుకోవడానికి ప్రకటించిందో, మనము ఈ ఐక్య ఈ ఆదివాసీల ఐక్యత కొరకు కానీ ఆదివాసీల హక్కుల కొరకు కానీ పోరాడవలసిన అవసరం ఉన్నది. వాస్తవానికి రాజ్యాంగం మనకు ఎన్నో హక్కులు ఇచ్చింది. ఏ జాతి కూడా హక్కుల కొరకు పోరాడదు. మనకున్న హక్కులని రాబట్టుకోవడానికి మనం పోరాడుతున్నాం, హక్కులని సృష్టించుకోవడానికి వేరే జాతులు పోరాడుతున్నాం.
వాస్తవానికి మనకున్నటువంటి హక్కులని మనం కాపాడుకొని మనం అమలు చేసుకునేటటువంటి ఐక్యత మనం కనుక సూచిస్తే మనకున్న హక్కులు ఏ జాతికి కూడా లేవు. కానీ మన హక్కులని కోల్పోవడానికి మన జాతులే ఒక కారణంగా సృష్టించబడుతున్నాయి. ఐక్యత కోల్పోతున్నాం, సంస్కృతి కోల్పోతున్నాం, యాస కోల్పోతున్నాం, భాష కోల్పోతున్నాం, కట్టుబాట్లు కూడా కోల్పోతున్నాం, మన యొక్క పండుగలను కోల్పోతున్నాం. వేరే జాతుల యొక్క వేరే అన్య జాతుల పండుగలని మనము ఆర్భాటంగా చేసుకునేటటువంటి సంస్కృతిలో మనం ఉన్నాం. కాబట్టి ఎప్పుడు మన గిరిజన సంస్కృతిని ఎప్పుడు కాపాడుకుంటూ మన మార్పుకు మూలం అనేది ఒకటి చదివే. అప్పుడు మన తాతలు ముత్తాతలు చదవకపోవడం వల్ల అప్పుడు అదే కష్టాలు పడుతున్నాం, ఇప్పుడు అవే కష్టాలు పడేటటువంటి ఆ ఆలోచనలో ఉన్నాం. కాబట్టి తల్లిదండ్రులకు ఒకటే విజ్ఞప్తి చేస్తున్నా, మనం కష్టపడేది మనం కష్టపడేటటువంటి కష్టంతో పిల్లల్ని కొంచెం చదివించి పిల్లల్ని మనం కష్టపడేటటువంటి కష్టంలోకి దింపకుండా వాళ్ళు సదాగా ఎదిగి సదాగా వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు ఆర్థికంగా ఎదిగేటటువంటి దారి చూపెట్టడానికి తల్లిదండ్రులు ముందుండాలని కోరుకుంటూ ప్రతి ఒక్క పిల్లవాని ప్రతి ఒక్క పిల్లవాని మనకు ఫెసిలిటీస్ ఉన్నాయి. అయ్యో పిల్లగాడు చదివితే నేను ఖర్చు పెట్టలేనేమో, అమ్మాయి చదివితే ఖర్చు పెట్టలేనేమో, ఈవెన్ దో ఫస్ట్ క్లాస్ నుండి డిగ్రీ వరకు పీజీ వరకు కూడా మనకు గవర్నమెంట్ కల్పించేటటువంటి ఫెసిలిటీస్ ఉన్నాయి. ఏమైనా సలహాలు సూచనలు పై చదువులకు సలహాలు సూచనలు కావాల్స్తే ఇక్కడ ఉన్నటువంటి కొద్ది గొప్ప తెలిసినటువంటి సార్లు కానీ మేధావులు కానీ మనకు అందుబాటులో ఉంటారు. మీకు ఒకటి గర్వంగా చెప్పుకుంటున్నా, ఇక్కడ కౌటాలలో దాదాపుగా నలభై నుండి యాభై మంది మన ట్రైబల్ టీచర్స్గా ఉంటాం. ఎవరికి ఏ అవకాశం ఉన్నా కానీ ఏ అవసరం ఉన్నా కానీ వాళ్ళు చదువుకుంటా అన్నా కానీ లేకుంటే ఏదన్నా పై చదువులకు వెళ్ళడానికి ఆర్థిక స్తోమత లేకున్నా కానీ అందించడానికి మేము సిద్ధంగా ఉన్నాం. వాస్తవానికి మేము ఒక చిన్న సొసైటీని ఏర్పాటు చేసుకున్నాం. సొసైటీ ద్వారా మాకు దోసినంత మేము ఆర్థికంగా, నేను చదువుకుంటా నాకు ఇబ్బంది ఉన్నది, నేను ఆర్థికంగా నేను పూరు, నేను పై చదువులోకి వెళ్ళడానికి నాకు అవకాశం లేదు అనుకున్నప్పుడు మా మమ్మల్ని ఒకవేళ
సంప్రదిస్తారు.
సంప్రదిస్తే మేము సాయం చేయడానికి సిద్ధంగా ఉంటాం. మా ప్రభాకర్ సార్ కానీ మేము కానీ మా యొక్క సొసైటీ తరఫున మేము సిద్ధంగా ఉన్నాం. అట్లాగే ఆదివాసీ సమాజాన్ని కూడా మీ వెనుక దింపడానికి మేము సిద్ధంగా ఉన్నాం. మేము కౌటాలలో మొదట స్టార్ట్ చేసింది ఎవరితోటి అంటే, మొదట స్టార్ట్ చేసింది మన ముత్యంపేట ఆర్మీ జవాన్ మన నాయని భీమాయతోటే స్టార్ట్ చేసినాం. జస్ట్ ట్వంటీ ఫోర్ అవర్స్లో నలభై వేలు కలెక్ట్ చేసి నలభై వేలని వాళ్ళ చేతిలో తీసుకోబెట్టినాం. ఆయన ఇప్పుడు జైలు కావడానికి Central deputy central deputy home మినిస్టర్ని కూడా కలిసేటటువంటి ఖర్చులను భరించి స్వయం బాబురావు ద్వారా కలిసి ఆయనకు డ్యూటీ ఇప్పి ఇప్పించేటటువంటి ప్రయత్నం చేసినాం.
central minister తోటి కూడా మాట్లాడినామమ్మా, ఆయన చేంజ్ అయినప్పుడు.
అంటే మీకు ఏ అవకాశం ఉన్నా కానీ చదువుకోవడానికి, నాకు చదువుకుంటే పదో తరగతి చదివితే ఉద్యోగం వస్తుందా, డిగ్రీ చదివితే ఉద్యోగం వస్తుందా, చాలా మందికి ఒక అపోహ ఉన్నది. కానీ కాంపిటీషన్ అనేది చాలా పెరుగుతూ ఉన్నది. ఒకప్పటికి ఇప్పటికి చాలా కష్టం. కానీ మనము పుట్టుకనే ఒక ఒకసారి ఆలోచించండి, మనం పుట్టుకనే చాలా కష్టపడి చాలా లక్షల లక్షల, ఇప్పుడు ఆ విషయాలు చెప్తే బాగుండదు, లక్షల మందితోటి మనం కొట్లాడి మనం ఈ భూమి మీదకి వచ్చినాం. మన తల్లి గర్భంలో కొన్ని లక్షల యొక్క వాటితో కొట్లాడి మనము పుట్టుక జరిగింది. మనం అప్పుడే గెలిచినాం. మన ముందున్న వాళ్ళ వాళ్ళకు లెక్కన, కానీ మన ముందున్నది ఎప్పుడు భయపడద్దు. మన ముందున్నటువంటి లక్ష్యాన్ని చేర్చుకోవడానికి మీరు ఆర్నిసలు కష్టపడండి. తల్లిదండ్రులని సుఖ సుఖపెట్టడానికి కానీ మన ముందు భవిష్యత్తులో ప్రశ్నించేటటువంటి తత్వాన్ని అలవర్చుకోవాలంటే మనకు ఒక చదువే ముఖ్యం. కాబట్టి అందరూ సెల్ ఫోన్లకు సెల్ ఫోన్లు మన యొక్క అభివృద్ధిని దోహదం చేసేటటువంటి అంశాలన్నీ మీరు నేర్చుకోండి. కానీ సెల్ ఫోన్ల ద్వారా చాలా మంది సెల్ ఫోన్ల ద్వారా చదువులు మానేసిన వాళ్ళు చాలా మంది ఉన్నారు. సెల్ ఫోన్లకు అడిక్ట్ అయ్యి రెండో ఐదో తరగతి, ఆరో తరగతి, ఏడో తరగతి చదివి బడి మానేసిన వాళ్ళు చాలా మంది ఉన్నారు. మేము చాలా మండలంలో చాలా సర్వే సర్వే ద్వారా తిరుగుతాం. కాబట్టి ఎక్కడ ఎక్కడ పోయినా కానీ, ఏ పాఠశాల పోయినా కానీ, ఏకి మన్నెకోని వాళ్ళు చదువుతారా, వీడు పొడవవుతాడా, వీడు ఇంటర్ పాస్ అవుతాడా అంటే ఈ అపోహ పడగొట్టుకొని మేమెందుకు చదవలేము అని చెప్పేసి మనకు అవకాశాలను యూజ్ చేసుకోండి, అవకాశాలను వినియోగించుకోండి. మన గవర్నమెంట్ ఇచ్చినటువంటి పాఠశాలలు ఉన్నాయి, గవర్నమెంట్ ఇచ్చినటువంటి గురుకులాలు ఉన్నాయి. గురుకులాలు చేరాయి అందరినీ కూడా చదివించేటటువంటి బాధ్యతని తల్లిదండ్రులు తీసుకోవాల్సిందిగా కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి పెద్దలకు నమస్కరిస్తూ.
ఆదివాసి ఐక్యత, ఐక్యత.